గోదావరి నది వరద ఉధృతి ప్రభావం కారణంగా ముంపుకు గురైన పంట పొలాల రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ కోఆపరేషన్, మార్కెటింగ్, పశుసంవర్ధక, డైరీ డెవలప్మెంట్ అండ్ ఫిషరీస్ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. ఆదివారం సాయంత్రం సీతానగరం మండలం రాపాక గ్రామంలో మంత్రి అచ్చెన్నాయుడు గోదావరి ఉధృతి కారణంగా నీట మునిగిన పంట పొలాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, వ్యవసాయ శాఖ కమిషనర్ ఢిల్లీరావు, జిల్లా collector P Prashanti, joint collector N Tej భరత్లు ఉన్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం అంచనా వేయడం జరుగుతుందని, ప్రతి ఒక్క రైతును ఆదుకుంటామన్నారు. ప్రకృతి విపత్తుల సమయంలో పంట నష్టం నివారణ కోసం కొత్త వంగడాలు సృష్టిస్తున్నామన్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలోని ఏటిగట్ల పరిస్థితులకు శాశ్వత ప్రతిపాదకన చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలిపారు.
రోజులైంది సార్.
వారం రోజుల నుంచి అలాగే ఉంది. ఇప్పుడు అది
సార్ మాకు జలకాలం నుంచి గోదావరిలో నుంచి తొలగిపోయండి, రివర్స్ వచ్చేస్తుందండి వాటర్ గోదావరి నుంచి. దానికి మనకి శాశ్వతంగా పరిష్కారం చేయాలండి దీన్ని.
ఇప్పుడు నుంచి కాదు, ఇప్పుడు నుంచో ఉందండి ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ problem.
ఏం లేదు సార్, Every year వస్తుంది సార్. ఇదేం లేదు సార్, శుభ్రంగా వీళ్ళంతా కూడా ఊడ్చేశారు సార్. డబ్బులు అయిపోయినాయి, అయిపోయినాయి, శుభ్రంగా ఊరేసేసారు సార్.
అయ్యా హలో బాబు, ఉండు, రిపేర్ చేస్తున్నారన్నా.
ఇది ఇంకా మొత్తం పెట్టుబడి అంతా అయిపోయింది సార్. ఇది పెట్టుబడి అయిపోయిన తర్వాత ఈ వరద వచ్చింది, మొత్తం మునిగిపోయింది సార్.
ప్రతి సంవత్సరం అంతే అండి.
లేదు, తొరిగడ్డ అనేది మనం ప్లాన్ పెట్టాం. మొన్న మాట్లాడాను మీరు విన్నారా సార్కు? ఇప్పుడు అదే చెప్పాను
పెద్దయినా పెద్దయినా
రావాలి సార్. ఇటు నుంచి వెళ్ళి మళ్ళీ మనకు అవసరం వచ్చినప్పుడు ఏంటంటే గేట్లు మూతడిపోతాయి సార్. గోదావరి నీళ్ళు అయినప్పుడు గేట్లు మూతడిపోతాయి సార్. ఈ మూత పడిపోతాయి కాబట్టి వాటర్ని లిఫ్ట్ చేయాలి సార్. అలాగే మనకు అవసరం ఉన్నప్పుడు కూడా ఇటు నుంచి లిఫ్ట్ చేయాలి సార్.
ఇది ఆటోమేటిక్ మూత పడిపోతుంది.
దీన్ని ఆటోమేటిక్ మూత పడిపోతుంది. అందుకే దీనికి టూ వే లిఫ్టింగ్ ఉంది సార్.
మెయింటెనెన్స్ లేక తలుపులు కూడా వెళ్ళ వెళ్ళొచ్చి నీరు అదరపోతుందండి.
ఒకసారి చూపించండి, ఒకసారి చూ
దానికంటే టూ వే లిఫ్టింగ్
ఒకసారి ఒకసారి చూపించండి.
కలెక్టర్ గారు శంకుస్థాపన చేసిన
నా చేతులు దించండి అన్న.
చేసేట్టు
వెళ్ళదు సార్, అంతే. అది మళ్ళీ గోదావరి దగ్గర
మీకు ఇది ఎన్ని రోజులు మళ్ళీ గోదావరి నార్మల్కి వస్తే అప్పుడు తగ్గుతుంది.
అన్నా
ఇలా వయసులో పది పదిహేను రోజులు అయితే ఇలా పొలాలన్నీ పోతాయి.
ఒకసారి నెలలు ఉండిపోతాయి సార్.
అన్నా కొద్దిగా వెనక్కి జరగండి.
మాట్లాడుతున్నారమ్మా.
నమస్తే సార్.
చూస్తా చూస్తా చూస్తా.
సార్ నమస్తే.
జాగ్రత్త. నమస్తే, బాగున్నారా? రోడ్లన్నీ చాలా అధ్వానంగా ఉన్నాయి. రోడ్లన్నీ చాలా.
ఇప్పుడు ఎస్డిఆర్ఎఫ్ లో మనం డ్యామేజెస్ లో
ఇక్కడ ఇప్పుడు నేను వచ్చే రూట్లో ఒకటి డ్రైన్ కాదు, ఏదో గట్టు కొట్టేస్తుంది, బాగా టెన్షన్ ఉన్నారు.
అవును సార్,
ఏ విలేజ్ అండి ఎమ్మెల్యే గారు?
బొబ్బిల్లంక
అదిగా అదిగా మనకి గట్టు మీద ఏదో కడుతున్నారు.
బొబ్బిల్లంక ఎమ్మెల్యే గారు అదే బొబ్బిల్లంక అదే చూసాను సార్.
పంపిలేం అదే కట్ట
దానికి మనం ఇప్పుడు షట్టర్ వేస్తున్నాము. ఇది చెరువు, ఇది కూడా మనం అగైన్ మనం స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి ఇది ఈ ప్రాజెక్ట్ మనకు శాంక్షన్ శాంక్షన్ అయిన ఫస్ట్ టెండర్ రాలేదు సార్.
అది లైవ్లో ఉందా?
ఉంది సార్, బట్ సెకండ్ టెండర్ ఇవ్వడానికి మనకి పర్మిషన్ ఆఫ్
శాంక్షన్ లైవ్లో ఉందా? ఏంటి స్పెషల్ గ్రాంట్ ఏమో స్టేట్ ఫండ్స్ నుంచి పెట్టారు, అందులో state funds పెట్టారు.
state funds
వీళ్ళనేది ఏంటంటే నేను మొత్తం డిస్కస్ చేసి వచ్చాను. ఇది ఎంత అవుతుంది మనకి
అక్కడ చూసాం సార్.
రాజమండ్రి చూసారు
అక్కడ అక్కడ మనం ఒక మ్యాప్ పెట్టాం సార్ క్లియర్.
సార్ తప్పండి, మ్యాప్స్ వస్తారు, మ్యాప్స్ వస్తారు. తప్పండి, ఇలా వచ్చండి.
కొంచెం ఊరుకున్నా కూడా వాటర్ వచ్చేసే పరిస్థితి కూడా సార్.
అంటే మనకి ఇప్పుడు
అలా జరగండి బాబు, అలా జరగండి.
చౌదరి గారు
సార్, ఇప్పుడు ఇది చూస్తే ఇదంతా దీని క్యాచ్మెంట్ ఏరియా సార్. దీనికి కూడా కలర్ పెద్ద క్యాచ్మెంట్ ఏరియా.
ఈ కలర్ అంతా మొత్తం
ఈ బ్రౌన్ సార్, ఈ బ్లూ కలర్ లాగా ఇదేమో thousand forty eight square kilometres. So ఇప్పుడు మనకి ఇష్యూస్, ఇది బురద కాలువ సార్, ఇది ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి న్యాచురల్గా ఒక రెండు కాలువలు ఉన్నాయి సార్. ఇది ఒక జంక్షన్ పాయింట్ సార్. ఇక్కడ ఏదైనా ఫర్ మన లాంగ్ టర్మ్ సొల్యూషన్ అనేటప్పుడు ఇక్కడ ఏదైనా మేజర్ ప్రాజెక్ట్ చేస్తే చాలా ఎక్కువ హార్వెస్ట్ చేయడానికి అవసరం అవకాశం ఉంది సార్. As a whole sir, rainy సీజన్లో మనకి four T M Cs of water per day వస్తుంది సార్. అంటే దీనికి అంత పొటెన్షియాలిటీ ఉంది సార్. అయితే దీని వరకు ఇలా మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులన్నీ కూడా ఒక థర్టీ ఫోర్ ట్యాంక్స్ దీని మీద ఫీడ్ అయ్యాయి సార్. ఈ థర్టీ ఫోర్ ట్యాంక్స్ తాలూకా కెపాసిటీ అన్ని గ్రావిటీనే sir.
ఈ గ్రావిటీ మీద వెళ్తాయి అన్నింటి కూడా.
Two zero point only two eight T M C sir. అంటే మనకి ఇంత పొటెన్షియాలిటీ ఉంది, మనం యూస్ చేసుకుంటే even not for one percent sir. దానిలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా ఇక్కడే తీసుకొచ్చి సార్, బొబ్బిల్లంక దగ్గర ఇక్కడ మనం పంప్ చేసి బయటికి పంపిస్తున్నాం సార్. ఇప్పుడు ఈ కెపాసిటీ పెంచడానికి మనకి నైంటీ వన్ క్రోర్స్ శాంక్షన్ అయింది సార్.
ఇప్పుడు ఆల్రెడీ మనం పంపింగ్ చేసి బయటకు పంపించే సిస్టమ్ ఉంది ఎక్కడుంది?
ఉంది సార్, ఉంది. అది ఇప్పుడు నార్మల్ గా వెళ్తుంది సార్. ఇప్పుడు లిఫ్ట్ తో చేయడానికి అంటే ఇప్పుడు లెవెల్స్ పెరుగు.
అదే ఇప్పుడు మనం చూసిందే.
ఇది నైంటీ వన్ క్రోర్స్ మనం ఫస్ట్ కాల్ వేసాం సార్. ఇప్పుడు ఒకసారి మినిస్టర్ గారితో మాట్లాడి ఈఎన్సీ వాళ్ళకి పర్మిషన్ ఇస్తే సెకండ్ చేస్తారు సార్.
నా అర్థమైంది. నేను నాకేంటంటే క్లారిటీ కావాలి. ఇప్పుడు మనకి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ ఒక రెండు పంచాయతీలు ఏమో ఉన్నాయి అక్కడ అది ఎంట్రన్స్లో. అదేదేది తాతేరు రెండు ఉన్నాయి, తాతేరు తుర్రేరు ఉన్నాయి.
తాతేరు వస్తుంది.
తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది. ఏదది ఏ గడ్డ అది? బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మెర్జ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ ఇలా అయిపోయింది. ఈ ఈ ప్లేస్లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్గా?
సిక్స్టీన్ అంటే టోటల్గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది sixteen hundred acres.
Only sixteen hundred
అంటే ఈ విలేజ్ వరకు.
ఈ విలేజ్ కాదు,
మొత్తం ఈ ప్లేస్ అయితే nine thousand nine thousand
nine thousand nine thousand మొత్తం మనకి అక్కడ నుంచి. ఏమా ఉండండమ్మా, ఏ ఒక నిమిషం ఉండండి అమ్మా బాబు, ముందు తర్వాత మనం మాట్లాడదాం.
nine thousand D O గారు ఎక్కడ?
ఇది అయిపోతే చీకటి పనిలోనే మాట్లాడుకోవచ్చు
D O గారు nine thousand nine thousand sir ఇందులో ఉన్నది సార్ ఇరిగేషన్ క్యాల్కులేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌసండ్ sir.
మొత్తం.
సో మోస్ట్లీ మనకు నైన్ థౌసండ్ కన్నా.
వెనక్కి వచ్చి వెనక్కి వచ్చి.
ఇక్కడ ఇప్పుడు నేను వచ్చే రూట్లో ఒకటి ట్రైన్ కాదు, గట్టు కొట్టేస్తున్నారు,
ఓకే ఓకే ఓకే.
పట్టుకున్నారు పట్టుకున్నారమ్మా, మీరు వదిలేండి, పట్టుకున్నారు.
బాగా టెన్షన్ ఉన్నారు. ఏ విలేజ్ అండి ఎమ్మెల్యే గారు?
బొబ్బిల్లంక దగ్గర
అది కాదు, అది కాదు, గట్టు మీద ఏదో కడుతున్నారు.
సో దానికి మనం ఇప్పుడు షట్టర్ వేస్తున్నాం సార్. తర్వాత కూడా
కొద్దిగా ఇటు రండి, మీరు రండి, ఇటు రండి, ఇటు రండి.
ఈ ప్రాజెక్ట్లో మనకి శాంక్షన్ శాంక్షన్ అయిన ఫస్ట్ టెండర్ అయితే రాలేదు.
ఫ్లాష్ వెంటనే అలా పడుకోబెట్టుకో, చూసుకో.
లైవ్ లో ఉందా?
ఇక్కడ కొంచెం ఉంది సార్, బట్ సెకండ్ టెండర్ ఇవ్వడానికి మనకి పర్మిషన్.
అక్కడ ఖాళీ స్థలంలోకి వెళ్ళిపోరు.
దీనికి కూడా చాలా క్యాచ్మెంట్ ఏరియా ఈ బ్రౌన్ సార్, ఈ బ్లూ కలర్లో ఉన్నది.
ఈ ఈ కలర్ అంతా మొత్తం
ఇదేమో thousand forty eight square kilometres. So ఇప్పుడు మనకి ఇష్యూ సార్, ఇది బురద కాలువ సార్, ఇది ఇలా వస్తుంది. తర్వాత ఇక్కడ కూడా మనకి న్యాచురల్గా ఒక రెండు కాలువలు ఉంటాయి సార్. చాలా ఎక్కువ హార్వెస్ట్ చేయడానికి అవసరం మనకు అవకాశం ఉంది sir. As a whole sir, rainy సీజన్లో మనకి four T M Cs of water per day వస్తుంది. అంటే దీనికి అంత పొటెన్షియాలిటీ ఉంది సార్. అయితే దీని వరకు ఇలా మనం వెళ్తూ వెళ్తూ ఇక్కడ ఉన్న చిన్న చిన్న చెరువులన్నీ కూడా ఒక థర్టీ ఫోర్ ట్యాంక్స్ దీని మీద ఫీడ్ అయ్యాయి సార్.
ఓకే.
బట్ ఈ థర్టీ ఫోర్ ట్యాంక్స్ తాలూకా కెపాసిటీ అన్ని గ్రావిటీనే sir.
ఈ గ్రావిటీ మీద వెళ్తాయి అన్నింటి.
Two zero point only two eight T M C sir. అంటే మనకి ఇంత పొటెన్షియాలిటీ ఉంది, మనం యూజ్ చేసుకుంది even not for one percent sir. దానివల్ల ఎక్సెస్ వాటర్ అంతా ఇక్కడ తీసుకొచ్చి సార్ బొబ్బిల్ లంక దగ్గర ఇక్కడ మనం పంప్ చేసి బయటికి పంపిస్తున్నాం సార్.
వచ్చే ఫొటోస్ తీయడానికి రావాలి. కెమెరా ఇక్కడ ఉంది, కెమెరా ఫొటోస్ తీయడానికి రావాలి,
ఇప్పుడు ఈ కెపాసిటీ పెంచడానికి మనకి నైంటీ వన్ క్రోర్స్
ఫొటోస్ ఫొటోస్ తీయడానికి రావాలి.
ఇప్పుడు ఆల్రెడీ మనం పంపింగ్ చేసి బయటకు పంపించే సిస్టమ్ ఉందా ఏంటి?
శాంక్షన్ అయింది సార్. ఉంది ఉంది.
ఎక్కడ ఉంది?
అది ఇప్పుడు నార్మల్గా వెళ్తుంది సార్. ఇప్పుడు లిఫ్ట్తో చేయడానికి అంటే ఇప్పుడు లెవెల్స్ పెరుగు.
అదే ఇప్పుడు మనం చూసిందే.
ఇది నైంటీ వన్ క్రోర్స్ మనం ఫస్ట్ కాల్ వేసాం సార్. ఇప్పుడు ఒకసారి మినిస్టర్ గారితో మాట్లాడి ఈఎన్సి వాళ్ళకి పర్మిషన్ ఇస్తే సెకండ్ చేస్తారు సార్.
నాకు అర్థమైంది. నాకేంటంటే క్లారిటీ కావాలి. ఇప్పుడు మనకి రాజమండ్రి రూరల్ కాన్స్టిట్యున్సీ ఒక రెండు పంచాయతీలు ఉన్నాయి అక్కడ, అది ఎంట్రన్స్.
అదేది కాలేరు రెండు ఉన్నాయి, తాతేరు తొర్రేరు ఉన్నాయి.
తొర్రి తాతేరు వస్తుంది.
తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది. ఏదది ఏ గడ్డ అది?
తొరుగడ్డ
బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మెర్జ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ ఇలా అయిపోయింది.
అవును సార్.
ఈ ఈ ప్లేస్ లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్ గా?
సిక్స్టీన్ అంటే టోటల్ గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది sixteen hundred acres.
Only sixteen hundred
అంటే ఈ విలేజ్ వరకు.
ఈ విలేజ్ కాదు
ఈ విలేజ్ కాదు,
మొత్తం ఈ ప్లేస్ అయితే nine thousand nine thousand
nine thousand nine thousand మొత్తం మనకి అక్కడ నుంచి.
ఎగ్జాక్ట్ అయితే fifteen
nine thousand
ఏమా ఉండండి అమ్మా, ఏ ఒక నిమిషం ఉండండి అమ్మా బాబు, ముందు తర్వాత మనం
thousand acres వరకు ఉంది సార్.
D O గారు ఎక్కడ?
మాట్లాడదాం. ఇది అయిపోతే చీకటి పెట్టలోనే మాట్లాడుకోవచ్చు.
డిఈఓ గారు nine thousand nine thousand
కాదు, వీళ్ళు లెక్కలు కట్టి nine thousand sir, fifteen thousand acres ఉంటుంది సార్.
sir. కానీ యాక్చువల్ గా సార్
ఏ బాబు
సార్ ఇరిగేషన్ క్యాలిక్యులేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌసండ్ సార్.
మొత్తం కూడా ఉంది. అది మనం ఇప్పుడు ఇమీడియట్ గా మళ్ళీ టెండర్ పిలిచి వర్క్ చేయాలి. దీనికి శాశ్వత పరిష్కారం అదే.
ఇదే సార్ దాని తాలూకు, ఇది సార్ దాని తాలూకు ప్రపోజల్
అదే సార్. సార్ ఇంకొక ఇష్యూ ఉంది సార్.
అదే అదే
సార్ ఇది దాని తాలూకు ప్రపోజల్ సార్.
సార్ ఇక్కడ ఇంకొకటి ఉంది సార్. ఇది ఇక్కడ తొర్రిగడ్డ అని ఉంది సార్. యాక్చువల్ గా మనకి అక్కడ ఫ్లడ్డింగ్ కి, తర్వాత కోరుకొండలో కూడా కొంచెం ఫ్లడ్డింగ్ కి తొర్రిగడ్డ సార్. దీని ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ కూడా పెండింగ్ ఉంది సార్. అది అది చేస్తారు, అది శాంక్షన్ అవుతుంది.
ఓకే ఓకే, కానీ మేజర్ వర్క్ అదే మనకి మేజర్ వర్క్ అదే.
దొరికే రివర్స్ లిఫ్ట్ ఇరిగేషన్ దాని ప్రపోజల్ సార్ ఇది.
అదే అదే.
ఈఎన్సీ గారికి ఇచ్చాను సార్, మన ఇరిగేషన్ మినిస్టర్ గారికి కూడా ఇచ్చాను.
ఇప్పుడు ఈ తొమ్మిది వేల ఎకరాలు మీ లెక్కలో ఉంది. జేడీ గారు ఇక్కడ కనిపించి జేడీ గారు కనిపించారు ఇక్కడ. ఎంత అయింది ఇందులో?
పదమూడు వేలు అయింది అంటున్నారు సార్. పదమూడు వేలు నైన్ థౌసండ్ ఇప్పుడు ఈ
వాటరా
ఎంత అయింది ఈ మండలంకి వచ్చేసరికి?
మండలంలో చెప్పు ఒకసారి.
సార్ థర్టీన్ థౌజండ్ సార్ ఇక్కడ, దాంట్లో నైన్ థౌజండ్ సబ్మిట్ చేయండి సార్. అది డ్యామేజ్
నైన్ థౌజండ్ పనికిరాదు నైన్ థౌజండ్.
డ్యామేజ్
బాగా డ్యామేజ్.
ఇందులో మనకి హార్టికల్చర్ ఏముందా?
ఉంది సార్.
ఉంది సార్, ఉంది. కూరగాయలు ఉంటాయి సార్, కూరగాయలు ఉంటాయి, కూరగాయలు.
త్రీ హండ్రెడ్ ఏకర్స్ ఉందండి.
తర్వాత
హార్టికల్చర్ బనానా ఉందండి.
అది కూరగాయలు
ఓకే,
దొండ ఎక్కువ ఉందండి సార్, బీరకాయ ఉందండి సార్.
ఫ్లడ్ రాకుండా లాస్ట్ టైం మన గవర్నమెంట్ మామూలుగా పోలవరం డైవర్ట్ అయిందండి.
ఎలాగా అది ఎలా డైవర్ట్ అయింది?
మనకి థర్టీ ఫోర్ ట్యాంక్స్ స్ట్రెంగ్తనింగ్ కూడా ప్రపోజల్ ఉంది కదా, అదే అదెంత?
డైవర్ట్ చేశారండి.
అది
పోలవరం కాలంలో
Forty forty seven
forty five.
అది డైవర్ట్ పోలవరం కాలం డైవర్ట్ చేశారండి.
Torrigadda expansion eighty two crores
ఇప్పుడు ఇప్పుడు అదొకటి ఏంటమ్మా, మీరు irrigation మీరేనా?
madam.
ఇప్పుడు సూరంపాలెం ఒకటి చెప్తున్నారు, అదేంటి అది?
ఇదిగోండి ఇక్కడ ఉంది సార్.
Surampalli వాగు ఒకటి ఉంది సార్, నల్లి నెల్లిపూడి వాగు అని.
సార్
అది మాత్రం దాని మీద కంట్రోల్ లేదు సార్. అది కం కంప్లీట్గా కిందకు వస్తుంది వస్తుంది.
వచ్చేస్తుంది. దాన్ని డైవర్ట్ చేయాలంటే ఎటువైపు చేయాలి మనం?
మనము దా- దాన్ని డైవర్ట్ చేసుకో చేయడం అంటే ఇక్కడ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ఉన్నాయి సార్.
ఇక్కడ రిజర్వాయర్
ఆ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ని స్టోరేజ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసుకుని, బండ స్ట్రెంగ్తనింగ్ చేసుకుని వాటిలో కొంత కొంత అకామిడేట్
ఇప్పుడు ఇంప్రూవ్ చేయడానికి కెపాసిటీ ఉంది ట్యాంక్స్ కి, కొద్దిగా సిల్ట్ అది తీయొచ్చా?
ట్యాంక్స్ చేయొచ్చు.
సిల్ట్ చేయొచ్చు, తర్వాత స్లూయిస్ కట్టాలి,
స్లూయిస్ స్లూయిస్లు అవి చేసుకో
ఓకే,
దాని
దానికి కూడా ప్రపోజల్
అర్థమైంది
ప్రపోజల్ ఇచ్చాం కదా,
ఉంది.
ఆ, ఇచ్చాం
ఇక ఇదే దాని ప్రపోజల్ సార్, సూరంపాలెం ప్రాజెక్ట్ మేడం.
అది ఫార్టీ
అర్థమైంది సబ్జెక్ట్ అర్థమైంది.
మీకు కూడా సెట్ తయారు చేశాను మేడం.
పోలవరం కాలంలో గండి పడిందండి.
మీకు ఇప్పుడు ఎవ్రీ ఇయర్ ప్రాబ్లం వస్తుందా?
వస్తారు వస్తారు.
గోదావరి వచ్చి గోదావరి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉందంటే మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
సార్. గోదావరితో కాదు సార్, మనకి అప్లాండ్ లో వాటర్స్ వస్తాయి సార్.
గోదావరి అంటే మనకి ధవళేశ్వరం నుంచి వస్తుంది కదా సార్, దీనికి అప్లైన్ సార్.
గోదావరి రివర్ కొంచెం మనకి స్టాండర్డ్ అయితే ఈ నీరు రాకటం లేదు, అలా ఉండిపోతుంది.
అలా వెళ్ళిపోతుంది సార్.
అది అంటున్నాను నేను.
బట్ ఈ వాగు వెళ్ళడానికి కారణం మాత్రం అప్లైన్ లో
అది అప్లాండ్ వాటర్ వస్తుంది, ఇది వస్తుంది. మీకు ఎప్పుడైతే Godavari one or two three days అలా ఉండిపోయింది
అన్న కొంచెం వెనక్కి పెట్టాను కెమెరా.
మళ్ళీ లాగే సార్.
అనుకోండి, అలాగే ఇది సబ్మర్జ్ అయిపోతుంది. మనం అప్పటికే ఫ్రీక్వెంట్ గా మనం కొంచెం తోడి పడిస్తే అప్పటికప్పుడు తగ్గుతుంది.
సో ఇప్పుడు మనకి అక్కడ కూడా రోడ్డు దగ్గర కనిపిస్తుంది కదా.
మీకు భద్రాచలం తగ్గిందంట, ఇప్పుడే చెప్తున్నారు. భద్రాచలం తగ్గితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందంట, ఇక్కడ ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది కొంచెం మనకి.
మెయిన్గా శబరి బోర్డు ఉన్నాయి సార్, మెయిన్గా శబరి బోర్డు బోర్డులు ఉన్నాయండి కలిసి.
అంటే మీ పొలం మరి ఉపయోగపడదు, మనం లెక్కలేస్తున్నాం అంటున్నాను నేను. అది ఎంత వచ్చింది? అదే
తాతేరు
తాతేరు, తొర్రేరు ఉన్నాయి. తర్వాత మనకి బ్రిడ్జ్ వచ్చింది. ఏదేది ఏ గడ్డ అది? బ్రిడ్జ్ నుంచి మొత్తం ఇదంతా సబ్మెర్జ్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఇక్కడ వరకు అయిపోయినట్టు, ఆల్మోస్ట్ అయిపోయింది. ఈ ఈ ప్లేస్లో మనకి ఎన్ని ఎకరాలు ఉంటుంది టోటల్గా?
సిక్స్టీన్ అంటే టోటల్ గా ఇప్పుడు సబ్మర్జ్ అయింది సిక్స్టీన్ హండ్రెడ్ ఎకరాస్.
Only sixteen hundred
అంటే ఈ విలేజ్ వరకు మొత్తం ఈ ప్లేస్ అయితే nine thousand
ఈ విలేజ్ కాదు,
Nine thousand sir,
nine thousand nine thousand మొత్తం మనకి అక్కడ నుంచి.
nine thousand
Exactly fifteen thousand acres వరకు ఉంది సార్.
ఏమా ఉండండి ఒక నిమిషం ఉండండి అమ్మా బాబు, ముందు తర్వాత మనం మాట్లాడదాం.
D O గారు ఎక్కడ?
ఇది అయిపోతే చీకటి పడిపోయినా మాట్లాడుకోవచ్చు
డిఓ గారు nine thousand nine thousand
సార్ వీళ్ళు లెక్కలు కట్టి nine thousand sir, fifteen thousand acres
sir. Sir ఇందులో ఉన్నది సార్ ఇరిగేషన్ క్యాల్కులేషన్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌసండ్ సార్.
మొత్తం.
సో మోస్ట్లీ మనకు నైన్ థౌసండ్ కన్నా ఇండైరెక్ట్ గా ఇంకొంత కూడా డిస్టర్బ్ అవడానికి అవకాశం ఉంది సార్. ఇది స్ట్రీమ్ లైన్ అయితే ట్వంటీ ఫైవ్ థౌసండ్ వస్తుంది.
ఇప్పుడు మనకి దీనికి ఏకైక మార్గం ఏమిటంటే, ఇప్పుడు ఆ గడ్డ దగ్గర మనం రివర్సిబుల్ లిఫ్ట్ పెట్టుకొని మనం చేయాలి.
పెట్టాలి సార్.
ఆల్రెడీ అది శాంక్షన్ అయి కూడా ఉంది. అది మనం ఇప్పుడు ఇమీడియట్గా మళ్ళీ టెండర్ పిలిచి వర్క్ చేయాలి.
అంతే సార్. ఎస్.
దీనికి శాశ్వత పరిష్కారం అదే.
ఇదే సార్ దాని తాలూకు ఇది సార్ దాని తాలూకు
అదే సార్. సార్ ఇంకొక ఇష్యూ ఉంది సార్.
అదే అదే
ప్రపోజల్ సార్ ఇది దాని తాలూకు ప్రపోజల్ సార్.
సార్ ఇక్కడ ఇంకొకటి ఉంది సార్. ఇది ఇక్కడ తొర్రిగడ్డ అని ఉంది సార్. యాక్చువల్ గా మనకి అక్కడ ఫ్లడ్డింగ్ కి, తర్వాత కోరుకొండలో కూడా కొంచెం ఫ్లడ్డింగ్ కి తొర్రిగడ్డ సార్. దీని ఎక్స్పాన్షన్ ప్రపోజల్స్ కూడా పెండింగ్ ఉంది సార్. అది అది చేయాలి సార్.
ఓకే ఓకే, కానీ మేజర్ వర్క్ అదే మనకి,
అది శాంక్షన్.
అంతే సార్.
తొరిగడ్డ రివర్స్ లిఫ్ట్ ఇరిగేషన్ సార్, దాని ప్రపోజల్ సార్ ఇది.
మేజర్ వర్క్ అదే అదే అదే.
ఈఎన్సీ గారికి ఇచ్చాను సార్, మన ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా.
ఇప్పుడు ఈ తొమ్మిది వేల ఎకరాలు మీ లెక్కలో ఉంది. ఏడీ గారు ఇక్కడ కనిపించి, జేడీ గారు ఏరి కనిపించారు ఇక్కడ.
మాధవరావు
ఇప్పుడు ఎంత చూయింగ్ ఎంత అయింది ఇందులో?
పదమూడు వేలు అయింది అంటున్నారు సార్. పదమూడు వేలు నైన్ థౌజండ్ ఇప్పుడు ఈ మండలంలో చెప్పు ఒకసారి.
ఎంత అయింది ఈ మండలంకి వచ్చేసరికి?
థర్టీన్ థౌజండ్ సార్, ఇక్కడ దాంట్లో నైన్ థౌజండ్ సార్
నైన్ థౌజండ్ పనికిరాదు నైన్ థౌజండ్.
డ్యామేజ్
ఇందులో మనకి హార్టికల్చర్ ఏముందా?
ఉంటుంది సార్, ఉంది.
హార్టికల్చర్ ఒక త్రీ హండ్రెడ్ ఏకర్స్ ఉందన్నారు.
కూరగాయలు ఉంటాయి సార్, కూరగాయలు ఉంటాయి, కూరగాయలు తర్వాత
కూరగాయలు కొంచెం ఉందట సార్.
హార్టికల్చర్ బనానా ఉందంటే బనానా
వెజిటబుల్స్ ఎక్కువ
దొండ ఎక్కువ ఉందంట సార్, బీరకాయ ఉందంట సార్.
రాకుండా లాస్ట్ టైం మన గవర్నమెంట్
ఎలాగ అది ఎలా డైవర్ట్ అయింది?
మనకి థర్టీ ఫోర్ ట్యాంక్స్ స్ట్రెంగ్తనింగ్ కూడా ప్రపోజల్ ఉంది కదా, అదే అదే.
సూరంపాలెం వేస్ట్ నీరు మాకు వచ్చేస్తుందండి. మేము పంటలన్నీ పెట్టాక కోతలకు వచ్చి మునిగిపోతుంది సార్.
తొర్రిగడ్డ ఎక్స్పాన్షన్.
అదొకటి ఏంటమ్మా, డైవర్ట్ చేయాలని డైరెక్ట్ గా
దానికి డైవర్ట్ చేయలేము సార్. అది ఇక్కడ ఇది మనకి ఇక్కడ ఒక వాగు, ఇక్కడ ఒక వాగు, రెండు ఉన్నాయి కదా సార్. ఈ వాగు మీద సూరంపాలెం ప్రాజెక్ట్ ఉంది, కానీ పె- పెద్ద వాగు ఒకటి ఉంది సార్, నల్లి నెల్లిపూడి వాగు అని. అది మాత్రం దాని మీద కంట్రోల్ లేదు సార్. అది కం కంప్లీట్గా కిందకు వస్తుంది.
దాన్ని డైవర్ట్ చేయాలంటే ఎటువైపు చేయాలి మనం?
మనము దా- దాన్ని డైవర్ట్ చేసుకో చేయడం అంటే ఇక్కడ థర్టీ ఫోర్ ట్యాంక్స్ ఉన్నాయి కదా సార్. ఆ థర్టీ ఫోర్ ట్యాంక్స్ని స్టోరేజ్ కెపాసిటీ ఇంక్రీజ్ చేసుకుని, బండ్ స్ట్రెంథనింగ్ చేసుకుని వాటిలో కొంత కొంత అకామిడేట్
ఇంప్రూవ్ చేయడానికి కెపాసిటీ ఉంది ట్యాంక్స్ కి?
ట్యాంక్స్ చేయొచ్చు
సిల్ట్ తీయొచ్చా?
సిల్ట్ చేయొచ్చు, తర్వాత స్లూయిస్
స్లూయిస్ స్లూయిస్లు అవి చేసుకో ఆ, ఇచ్చాం సార్.
దాని ప్రపోజల్ ఇచ్చాం కదా. ఇదే దాని ప్రపోజల్ సార్, సూరంపాలెం ప్రాజెక్ట్. మేడం మీకు కూడా సెట్ తయారు చేసాం.
అర్థమైంది సబ్జెక్ట్. మీకు ఇప్పుడు ఎవ్రీ ప్రాబ్లం వస్తుందా? గోదావరి వచ్చి గోదావరి ఒక నాలుగు రోజులు ఐదు రోజులు ఉందంటే మీకు ఆటోమేటిక్
ఇలాగా పోలవరం నుంచి ఇక్కడికే నీరు సార్.
కాదు.
సార్ మనం డిసెంబర్లో వచ్చేసిందండి ఊళ్ళో కంటాను గోదావరి గోదావరి లేకుండా.
కలెక్టర్ గారు కూడా మాట్లాడారు.
గోదావరి రివర్ కొంచెం మనకి స్టాండర్డ్ అయితే ఈ నీరు రాకటం లేదు, అలా ఉండిపోతుంది స్టాండర్డ్. అది అంటున్నాను నేను.
వాగులు వెళ్ళడానికి కారణం మాత్రం అప్లాండ్ లో.
అది అప్లాండ్ వాటర్ వస్తుంది, ఇది వస్తుంది. మీకు ఎప్పుడైతే Godavari one or two three days అలా ఉండిపోయింది అనుకోండి, ఎలాగ ఇది సబ్మర్జ్ అయిపోతుంది. మనం అప్పటికే ఫ్రీక్వెంట్ గా మనం కొంచెం తోడు పడిస్తే అప్పుడు తగ్గుతుంది.
మినిస్టర్ గారు, రెండు వేల పద్నాలుగు నుండి మన గవర్నమెంట్ వచ్చాక సూరంపాలెం పోలవరం పాలకాల్లో కలిపారండి.
మీకు భద్రాచలం తగ్గిందంటే ఇప్పుడే చెప్తున్నాను. భద్రాచలం తగ్గితే ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది, ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుంది కొంచెం.
ఈ మయంగా శబరి బోళ్ళు ఉన్నాయి సార్. ఈ మయంగా శబరి బోళ్ళు బోళ్ళు ఉన్నాయండి కలిసి తగ్గుతున్నది కలండి. తగ్గినా పది రోజులు పడుతుంది.
అంటే మీ పొలం మరి ఉపయోగపడదు అయ్యా. మనం లెక్కలేస్తున్నాం అంటున్నాను నేను.
మా పొలం పోయింది సార్. మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి యాభై ఏళ్ళు కౌలు తీసుకున్నామండి.
చూద్దాలండి, నాకు ఒక ఐడియా వచ్చింది. టిఆర్ గారు ఇది ఏదో నా
ఆర్ఎన్బి.
మధ్యలో రండి.
తమరికి ఇచ్చాను సార్. నిన్న కూడా నేను చౌదరి గారు వచ్చి మొత్తం ఇక్కడ విజిట్.
గోదావరి ఫ్లడ్ ఆగదు, ఒక సంవత్సరం కాకుండా ఒక సంవత్సరం వస్తుంది.
మంత్రి అచ్చెన్నాయుడు ఇరిగేషన్ అధికారులు వివరాలు అడిగి తెలుసుకున్నటువంటి ఆ, దృశ్యాలు
మొన్న కూడా వన్ వీక్ బ్యాక్ కూడా కలెక్టర్ గారు కూడా వచ్చి విజిట్
సమస్యలు అడిగి ఎక్కడెక్కడ
నిన్నటి నుంచి రెండు రోజులు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా ఏవైతే అధిక వర్షాలు, గోదావరి నది ఉధృతి వల్ల చాలా ప్రాంతాలు తీవ్రమైనటువంటి నష్టానికి గురయ్యాయి. అన్ని ప్రాంతాలు కూడా తిరిగాం. బాధ, ఆవేదన కలుగుతుంది. అయినా మనం విపత్తును ఆపడం మన చేతిలో లేదు. కానీ విపత్తు వచ్చేటప్పుడు ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించి తగినటువంటి చర్యలు తీసుకున్నప్పుడే అది ప్రజాప్రభుత్వం అవుతుంది. గత ఐదు సంవత్సరాలు పూర్తిగా ఏదైతే రాష్ట్రంలో మేజర్ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఆ డిపార్ట్మెంట్కి తాళాలు వేసేసారు. ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద డిపార్ట్మెంట్ మీద కనీస స్థాయిలో దృష్టి పెట్టకుండా మొత్తం నాశనం చేయడం వల్ల ఈరోజు ఈ ముంపు వచ్చిందని చెప్పి ఏదో నేను ప్రభుత్వంలో ఉన్న మంత్రిగా చెప్పడం కాదు, స్పష్టంగా రైతులు ప్రజలందరూ కూడా చెప్తున్నారు. ఐదు సంవత్సరాలు అయింది, మా ప్రాంతంలో ఎక్కడ ఒక్క కాలువలో ఒక తట్టెడు మట్టి తీయలేదు, ఒక చిన్న పని చేయలేదు. ఎక్కడ కూడా తలుపులన్నీ కూడా తుప్పు పెట్టిపోయి మొత్తం తీసే పరిస్థితి లేదు, షట్టర్స్ అన్నీ కొట్టుకుపోయాయి. ఆ పరిణామాల వల్లే ఈరోజు ఈ ముంపు వచ్చింది.